దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామంలోనే అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క ఘనమైన నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మరి చూడండి, మనము చాలాసార్లు చాలా బాధలను అనుభవిస్తుంటామండి. ఆ బాధల్లో అనిపిస్తుంటుంది, మన బాధను అర్థం చేసుకునే వారు ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూస్తుంటాం. మనుషుల వైపు చూస్తుంటాం, మనుషులు ఎవరైనా మన బాధను అర్థం చేసుకుంటారేమో అని మనుషుల వైపు చూస్తూ మరి వారితో మాట్లాడాలనుకుంటాం. అయ్యో, నా బాధ మరి వీళ్ళతో మాట్లాడితే తీరుతుందా, లేకపోతే వీళ్ళు నన్ను అర్థం చేసుకుంటారా అనుకుంటూ ఉంటామండి. అదే విధంగా మనం గనుక ఆలోచన చేస్తే కీర్తనల గ్రంథం ఇరవై ఐదో కీర్తనలో మరి పదిహారు వచనాన్ని చూద్దాం. నేను ఏకాకిని బాధింపబడవ బాధింపబడిన వాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. చూడండి, కీర్తనకారుడు రాస్తున్నటువంటి మాట చూడండి. ఇక్కడ కీర్తనకారుడు అంటే మరి దావీదు రాసినటువంటి కీర్తన అండి ఇది. దావీదు అంటున్నాడు, నేను ఏకాకిని అంటున్నాడు. చూస్తే దావీదుని గనుక గమనిస్తే మరి ఆయన కుటుంబము, ఆయన కుమారులు, మరి ఆయన సైన్యము, సమూహము, ఆయన ఒక రాజుగా ఉన్నటువంటి విధంగా చూస్తుంటే, కానీ ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అండి? ఏకాకిని. అప్పుడప్పుడు కుటుంబంలో అందరూ ఉన్నప్పటికీ కూడా ఒంటరిగా, ఏకాకిగా ఉన్నటువంటి అనుభవంలో ఉంటూ ఉంటామండి. దావీదు ఒక అనుభవ జీవితంలో చూస్తే ఆయన ఏకాకిగా ఉన్నాడు అని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూడండి, బాధింపబడిన వాడను, చాలా బాధను ఆయన అనుభవిస్తున్నాడు. చాలా బాధతో ఉన్నటువంటి ఆ వ్యక్తి అంటున్నాడు, నా వైపు తిరిగి నన్ను కరుణించుము అంటుంటాడు. ఒక్కొక్కసారి కుటుంబంలో అందరూ ఉన్నా ఒంటరిగా అనిపిస్తుంటుంది. కానీ చాలామంది ఒంటరి జీవితం కూడా జీవిస్తున్నారు. మరి ఎవ్వరు లేకుండా మరి ఏకాకిగా ఉన్నటువంటి జీవితాలు కూడా ఉంటున్నాయి. మరి వాళ్ళు కూడా ఎన్నో బాధలను మరి సమాజం నుంచి, సంఘం నుంచి ఎదుర్కొంటూ ఉంటారండి. ఒంటరిగా ఉన్న సమాజం, సంఘం కూడా వాళ్ళని విడిచిపెట్టదు. ఏదో ఒక మాటతో వారిని బాధిస్తూ ఉంటారు. మరి మరి కుటుంబం లేకపోయినా ఒంటరి జీవితం జీవిస్తున్నా, ఏకాకిగా ఉన్న మరి ఇతరుల చేత బాధింపబడుతూ ఈ మాటలు వింటూ ఉంటే ఈ మాటలు నీకే నా సహోదరి సహోదరులారా. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కీర్తనకారుడు ఆయన అనుభవిస్తున్న బాధ నుంచి అన్ని బాధతో ఆయన మాట్లాడుతూ దేవుడితో అంటున్నాడు, దేవా నన్ను కరుణించు.
నా వైపు తిరిగి నన్ను కరుణించు అని చెప్పి మరి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఏకాకిని దేవా, నన్ను నాను బాధింపబడిన వాడని నేను, నా వైపు తిరిగి నన్ను కరుణించు. ఈరోజు వింటున్న బిడ్డ, నువ్వు కూడా బాధింపబడిన బిడ్డగా వింటున్నావేమో, అయితే దేవుడు నిన్ను కరుణించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన కరుణగల దేవుడు, ఆయన కరుణామయుడైనటువంటి దేవుడు అండి. అందుకే ఆయన అంటున్నాడు, నువ్వు కరుణించు, నన్ను కరుణించు, కరుణించు అంటున్నాడు. అందుకే ఆ గుడ్డి బిచ్చగాడు కూడా అంటుంటాడు కదా, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అని చెప్పిన వెంటనే దేవుడు ఆగి మరి కరుణించి ఆయనకు మరి కళ్ళ మరి కళ్ళు లేనటువంటి ఆ వ్యక్తికి మరి దేవుడు కరుణించి ఆయనకు దృష్టిని కలగజేసినట్లు మనం లేఖనాల్లో చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా చూడండి, నేనేకాకిని బాధింపబడిన వాడు నా వైపు తిరిగి కరుణించు అంటున్నాడు. ఇంకా ఒక మాట చూడండి, నా హృదయ వేదనములు అతి విస్తారములు. చూడండి, ఆయన హృదయంలో ఉన్న వేదన వేదననంట అతి విస్తారంగా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. నిజంగానే మన జీవితంలో మరి హృదయంలో ఉన్న వేదన ఎవరికి అర్థం కాదు, ఎవరు అర్థం చేసుకోలేరు. మరి నువ్వు మనుషులకు వెళ్ళి చెప్పినా కానీ ఆ వాళ్ళు ఒక్కసారి అర్థం చేసుకుంటారు, ఇంకోసారి అర్థం చేసుకోకుండా మాట్లాడతారు. ఎప్పుడు నీ పరిస్థితి ఇంతేనా అని మాట్లాడతారు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నా హృదయ వేదన అతి విస్తారంగా ఉన్నాయి అని చెప్పి దేవుడితో మాట్లాడుతున్నారు. ఈరోజు మనం కూడా ఆ హృదయ వేదనతో దేవుని సన్నిధికి వచ్చి ఉన్నావేమో, ఆ హృదయ వేదన అన్ని అతి విస్తారమైన వేదనతో నువ్వు వేదన అనుభవిస్తూ ఉన్నావేమో, ఈరోజు దేవుడు నిన్ను కరుణిస్తాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడండి. ఆ హృదయ వేదనతో నువ్వు ఉంటూ మాట్లాడి వింటున్నావేమో, ఆ వేదన ఎవరికి చెప్పుకోలేకపోతున్నావేమో, లోపలనే బాధపడుతూ అనుభవిస్తున్నావేమో, ఎవరితో మాట్లాడినా అర్థం కాని స్థితిలో వింటున్నావేమో, ఎవరికి చెప్తే ఎవరు అర్థం చేసుకుంటారో నా బాధను, నా హృదయ వేదనను అనుకుంటున్నావేమో. కానీ దావీదైతే దేవుని సన్నిధికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, నా హృదయ వేదన అతి విస్తారంగా ఉన్నాయి ప్రభువా, దయచేసి నన్ను కరుణించు, కృప చూపించు, దయ చూపించని అంటున్నాడండి. కాబట్టి ఈరోజు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి నువ్వు బాధింపబడిన దానవు, ఏకాంకిగా ఉన్నావేమో, ఎవరు లేరేమో నీకు, మరి అందరూ ఉన్నా ఎవరు లేని ఒంటరిగా బ్రతుకుతున్నావేమో, ఈ మాటలు నీ కొరకే. ఆయన కరుణించే దేవుడు, నీ హృదయ వేదన నుంచి ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి మరి నీ హృదయ వేదన ఏమైనా ఉన్నా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవునితో మాట్లాడు, దేవా నా హృదయ వేదన నుంచి నన్ను విడిపించు, నన్ను కరుణించి కృప చూపి చూపించమని నువ్వు అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన కరుణించి కృప చూపించే దేవుడు మనకు ఉన్నాడన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరి దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. వందనాలు.